పలాస కిడ్నీ రీసెర్చ్ సెంటర్లో లిఫ్ట్లో ఇరుక్కుని కొద్దిసేపు కొట్టుమిట్టాడి ప్రాణాలతో బయటపడ్డారు. శ్రీకాకుళం జిల్లా పలాస కిడ్నీ ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యం వల్ల త్రుటిలో ప్రాణాపాయం నుంచి ఓ యువకుడు బయటపడ్డాడు. పలాస మండలానికి చెందిన యువకుడు తన చిన్నాన్న కిడ్నీ సమస్యతో బాధపడుతూ ఆసుపత్రిలో చికిత్స పొందుతుండటంతో ఆయన్ను చూసేందుకు వెళ్లాడు. బాబాయిని చూసేందుకు ఆసుపత్రికి వచ్చిన యువకుడు లిఫ్ట్లో తన అంకుల్ దగ్గరకు వెళ్తుండగా ఆసుపత్రి సిబ్బంది ఈ విషయాన్ని గమనించకుండా ఆ లిఫ్ట్కు పవర్ ఆఫ్ చేసి తాళం వేసి మరో లిఫ్ట్ను వినియోగంలోకి తీసుకొచ్చారు. లిఫ్ట్ ఒక్కసారిగా ఆగిపోవడంతో అందులో ఉన్న యువకుడు తనను కాపాడాలంటూ అరుపులు కేకలతో బిగ్గరగా అరిచినా లిఫ్ట్లో ఉన్న బెల్ను ఎన్నిసార్లు నొక్కినా వినేనాథుడు కరువయ్యాడని యువకుడు ఆరోపిస్తున్నాడు. లిఫ్ట్లో వెళ్తుండగా తాళం వేసేయడంతో 20 నిమిషాలు అందులో ఉండిపోయానంటున్నాడు. అరిచినా తెరిచేవాడు లేకపోవడంతో కొంత భయం, మరోవైపు ఊపిరాడక చెమటలు కక్కాడు. చివరకు యువకుడు తన వద్ద సెల్ ఫోన్తో ఎవరికైనా సమాచారం ఇవ్వాలని ఆలోచించినా సెల్ ఫోన్ తగులలేదు. ఉత్కంఠ నేపథ్యంలో చివరకు వారి బంధువుకు రింగ్ వెళ్లడంతో సిబ్బంది లిఫ్ట్ తాళాలు తెరవడంతో ప్రాణాలతో బయటపడ్డాడు. సెల్ ఫోన్ లేకుంటే సిబ్బంది నిర్లక్ష్యానికి నిండు ప్రాణం బలైపోయి ఉండేదంటూ ఆసుపత్రిలో ఉన్నవారు అక్కడ సిబ్బందిని నిలదీసి విడిచిపెట్టారు.